అండి అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. Vasavicomplex పక్కన City market. City market లో 3వ నెంబర్ షాపు, 14వ నెంబర్ షాపు. 3వ నెంబర్ షాప్ వచ్చేసి మనకి శ్రీలక్ష్మి శారీస్, 14వ నెంబర్ వచ్చి శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మొత్తం కూడా మనకి రెడీమేడ్ ఐటమ్ అనేది ఉంటుంది. Tops, లెగ్గిన్స్, చున్నీస్, 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, ప్లస్ మన దగ్గర నైట్ వేర్ కూడా ఉంటుందండి. నైటీస్ కాడ నుంచి నైట్ డ్రెస్సులు కాడ నుంచి అన్ని ఐటమ్స్ మన దగ్గర ఏంటంటే ఎల్ నుంచి XXL, 3XL దాకా నైట్ వేర్ అనేది ఉంటుంది. అలాగే టాప్స్ కూడా చూసుకుంటే మన దగ్గర ఎల్ సైజ్ నుంచి 5XL దాకా అనేది ఉంటుందండి. అన్ని కూడా ఏంటంటే మంచి బల్క్ ఐటెంలో ఉంటుంది, మంచి క్వాలిటీతో అనేది ఉంటుంది. ఈ రోజు మనం ఫస్ట్ చూపించే కలెక్షన్ వచ్చేసి 14వ నెంబర్ షాప్ లో టాప్స్ కలెక్షన్. టాప్స్ కలెక్షన్ లో కూడా మనం ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి 3XL tops. 3XL tops లోనే మనకి ఇలాగ ఏంటంటే అంబ్రెల్లా స్టైల్ అనేది వస్తుంది. హెవీ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుందండి. మనకి రేయాన్ కూడా చూడండి చక్కగా ఏంటంటే మనకి డబల్ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ 3/4 అనేవి వస్తాయండి. మనకి సైజ్ కూడా చూసుకుంటే పర్ఫెక్ట్ గా మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. 3XL అనేది పర్ఫెక్ట్ గా మనకి లెంత్ అనేది ఏమి తగ్గదు. చక్కగా అంబ్రిల్లా కూడా మనకి ఫ్రీగా వస్తుంది. గ్యార్ అనేది ఇలాగ ఫ్రీగా అనేది వస్తుంది. ప్రైస్ కూడా చూసుకుంటే 349 రూపాయలు. మనకి 3XL టాపులు 349 రూపాయలు అనేది మార్కెట్లో ఎక్కడా లేదండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో రీసేలర్స్ కి సపోర్ట్ ఇద్దాం. చాలా మంది కూడా అడుగుతున్నారు 3XL, 4XL అలా పెట్టండి సిస్టర్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను పర్టికులర్ గా 3XL చూపిస్తున్నానండి. మనకి డిజైన్ చూడండి, అన్ని కూడా ఏంటంటే ఇలాగ అంబరిల్లా స్టైల్లో అనేది వస్తుంది. సైజ్ కూడా మనకి పర్ఫెక్ట్ గా 3XL అనేది ఉంటుంది. డిజైన్స్ చూసుకుంటే చూడండి మనకి ఇలాగ లైట్ కలర్ షేడ్ లో ఉన్నాయి, డార్క్ కలర్స్ లోనే డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే మనకి ఒక్కోటి ఒక్కో డిజైన్ అనేది వస్తుంది. ప్రైస్ చూసుకుంటే సేమ్ ప్రైస్ అండి, 3XL 349 rupees అనేది పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి 3XL tops అండి. 3XL tops లోనే మనకి ఏంటంటే స్ట్రైట్ కట్ అనేది వస్తుంది. స్ట్రైట్ కట్ లోనే చాలా హెవీ క్వాలిటీ. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి పట్టు ఫ్యాబ్రిక్, అది కూడా కల్నేత షేడ్ లో అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్ కాడ చూసుకుంటే చూడండి మొత్తం కూడా హెవీ వర్క్ అనేది వస్తుంది. అలాగే మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా వస్తుంది. సైడ్ న కూడా ఇలా కట్ అనేది వస్తుందండి. స్ట్రైట్ కట్ టాప్స్ మనకి ఇంత హెవీ క్వాలిటీలో కూడా చూసుకుంటే కలర్స్ అనేవి 3 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. 3 కలర్స్ కూడా చూడండి చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇచ్చే ప్రైస్ అండి. ఓన్లీ 399 రూపీస్. అది కూడా ఏంటంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక 3-4 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి.
అక్క వీడియోలో ఉంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి 3XL size ఏనండి.
నీకే పంపిలే.
3XL లోనే మనకి నైరా కట్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి అంతా కూడా ఏంటంటే రేయాన్ లోనే లెనిన్ ఫినిషింగ్ అనేది వస్తుంది. లెనిన్ ఫినిషింగ్ లో చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్ కాడ కూడా చూసుకుంటే హెవీ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగా mirror work plus thread work, ఇలా గోటా పట్టి లేస్ అనేది వస్తుంది. చాలా సూపర్ గా ఉంటాయండి. మంచి క్లాసీ ఐటమ్. సైజ్ కూడా చూసుకుంటే మనకి 3XL లోనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. సైడ్ ను కూడా చూసుకుంటే మనకి కట్కొచ్చేసి ఇలాగా థ్రెడ్ వర్క్ కూడా చూసుకుంటే మొత్తం హెవీగా అనేది వస్తుంది. చాలా డీసెంట్ గా క్లాసీగా అనేది ఉంటది. ప్రైస్ కూడా చూసుకుంటే ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 449 రూపాయలు. అది కూడా 3XL లో నైరా కట్టు విత్ మనకి ఏంటంటే వర్క్ టాప్ అనేది వస్తుందండి. దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అనేవి ఉన్నాయండి. మనకి అన్ని కూడా చూడండి చక్కగా నైరా కట్ లోనే మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మనకి యోక్ పార్ట్ కాడ చూసుకుంటే ఒక్కొక్క టాప్ వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంటది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని కూడా ఏంటంటే మంచి క్లాసీ కలర్స్. 3XL లో ఇంత క్లాసీ కలర్స్ వచ్చేసి ఇంత హెవీ వర్క్ ఇయ్యి మన శ్రీలక్ష్మి శారీస్ లో ఈ రోజు రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ అండి. మనకి 3XL size లో ఇంత రీజనబుల్ ప్రైస్ అనేది ఎక్కడా లేదండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో స్పెషల్ ఐటమ్ కింద అనేది ఇస్తున్నాము. అది కూడా 449 రూపాయలు. 3XL tops వస్తాయి, ప్లస్ నైరా కట్ వస్తుంది. మనకి యోక్ పార్ట్ కాడ కూడా చూసుకుంటే మొత్తం ఇలాగా మనకి గ్లాస్ మిర్రర్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్, అది కూడా చక్కగా గోల్డ్ కలర్ గోటా పట్టీతో అనేది వస్తుందండి. హ్యాండ్స్ కూడా చూసుకుంటే ప్రతి టాప్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వచ్చేసి క్వాలిటీ అనేది మాత్రం మనకి రేయాన్ లోనే లెనిన్ ఫినిషింగ్ తో వస్తుంది. చాలా సూపర్ కలెక్షన్ అనుకోవచ్చండి. ఈ ప్రైస్ కి మాత్రం ఎక్కడా ఉండదు. మన శ్రీలక్ష్మి శారీస్ స్పెషల్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి టాప్స్ కలెక్షన్ ఏనండి. టాప్స్ కలెక్షన్ లోనే మనకి ఏంటంటే ఇంతకు ముందంతా కూడా అంబ్రిల్లా గానీ మనకి మామూలుగా స్ట్రైట్ కట్లు కానీ 3XL లో అనేది చూపించామండి. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి 4XL అనేది వస్తుంది. 4XL లోనే మనకి డబల్ రేయాన్ వచ్చేసి డిజైన్స్ అనేవి మొత్తం కూడా ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ అనేవి వచ్చేసినాయి అండి. ఇది కూడా ఏంటంటే మనకి హెవీ రేయాన్ క్వాలిటీలోనే కొత్త డిజైన్. మనకి ఫ్రంట్ లో కూడా ఇలాగ బటన్ సిస్టమ్ అనేది కొంచెం బటన్స్ కూడా చాలా మోడల్ గా అనేది వస్తాయండి. వీటిలో మనకి అంబ్రిల్లా వస్తుంది. అంబ్రిల్లా కూడా మనకి ఫ్రీ సైజ్ లో అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి 4XL లో చూసుకుంటే చక్కగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని చాలా డిఫరెంట్ గా అనేది ఉంటుంది. వాటిలో కొన్ని డిజైన్స్ అనేవి నేను పర్టికులర్ గా అనేది చూపిస్తున్నానండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో 4XL, 5XL, 3XL tops కూడా ఉన్నాయి అని చెప్పేసి మన కస్టమర్ కి మనం చూపించడానికి అని చెప్పేసి కొన్ని కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ అనేవి చూపిస్తున్నాను. మన దగ్గర స్టాక్ అయితే ఇంకా స్టాక్ ఉందండి. ఎవరికైనా రీసేలర్స్ కొంచెం బల్క్ గా కావాలి అంటే నేను వీడియో కాల్ అయినా చూపిస్తానండి, లేదా పిక్స్ అయినా పెడతాను. మనకి ఇవన్నీ కూడా ఏంటంటే 4XL అనేది వస్తుంది. 4XL లోనే చాలా హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది. మనకి ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 399 రూపాయలు. అది కూడా ఏంటంటే స్పెషల్ గా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇస్తున్నాము. 4XL టాప్లు 399 రూపాయలు. కలర్ చాయిస్ కానీ మనకి డిజైన్స్ కానీ చాలా లేటెస్ట్ గానే వస్తాయండి. ఇవన్నీ కూడా అంబ్రిల్లా వస్తాయి. మనకి 4XL లోనే నేను స్ట్రైట్ కట్లు కూడా చూపిస్తానండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి 4XL టాప్లు అండి. 4XL టాప్లోనే స్ట్రైట్ కట్ అనేది వస్తుంది. మనకి క్వాలిటీ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే రేయాన్లోనే లెనిన్ ఫినిషింగ్తో అనేది వస్తుందండి. మనకి క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. సైజ్ కూడా చూసుకుంటే 4XL straight cut. మనకి హ్యాండ్స్ కూడా చాలా డిజైనర్ వేర్గా అనేది వస్తుంది. చక్కగా ఏంటంటే మనకి ఇలాగ డిజైనర్ వేర్ లాగా 3/4 లాగా అనేది మనకి హ్యాండ్స్ వస్తాయండి. ఇవి ప్రైస్ వచ్చేసి 350 రూపాయలండి. మనకి రీసేలర్స్కి ఏంటంటే కొంచెం కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు 3XL 4XL కావాలి అని. అందుకని చెప్పేసి ఈరోజు మన వీడియోలో 3XL 4XL tops అనేవి చూపిస్తున్నాము. ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే చక్కగా రీజనబుల్ ప్రైస్లో 350లో అనేది మనకి స్ట్రైట్ కట్ టాప్, అది కూడా 4XLలో అనేది చక్కగా బాగుంటుందండి. క్వాలిటీ అనేది కూడా చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి కలర్స్ కూడా చూసారు కదా, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి. రీసెలర్స్ కావాలన్నా ఎవరికి కావాలన్నా చక్కగా టిక్ మార్క్ చేసి పంపించేసేయండి. మనకి 4XL straight cut వస్తుంది, 350 రూపీస్ అనేది పడుతుంది.